హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చూడండి చంచలాకు అనమాట. ఇది ఈ చంచలాకు పప్పు చేస్తామన్నమాట. పప్పు ఎలా చేసుకుందాం చూద్దాం. నేనైతే ఊరు వెళ్ళాను కదండి. ఊరు వెళ్ళినప్పుడైతే చూడండి ఇదైతే సిరాకు అనమాట. చూడండి సిరియాకు చెంచలాకు అంతా మిక్స్డ్ కురాకు అయితే తెంపుకొచ్చానమాట. చూడండి నేనైతే చిన్నప్పుడు ఇలా పొలాలింటి మా నాన్నమ్మ జతలో వెళ్ళేదాన్ని. ఇదైతే సిరికురాకు. ఇప్పుడైతే మా నాన్నమ్మ లేదండి, సో మా మేనత్త జతలో వెళ్ళానమాట. చూడండి మా మేనత్త కూరాకు పెరుకుతున్నారు. ఈరోజు అయితే నేను ఆ చంచలాకు పప్పు చేస్తున్నాను. చూడండి చంచలాకు పప్పుకు గాను ఫస్ట్గా మనం కందిపప్పుని ఈ విధంగా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసి పెట్టుకున్నాక వాష్ చేసుకున్నాక మనం ఇందులోకి చెంచలాకు ఆల్రెడీ వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి మిక్స్డ్ కూరాకు అనమాట. ఇది చెంచలాకు, సిరికూరాకు, కామాచాకు కూడా కొంచెం వేసానండి. సో మిక్స్డ్ కూరాకు అనమాట. సో మిక్స్డ్ కూరాకులోకి ఇలా, కానీ మెయిన్ వచ్చి చెంచలాకు అయితే ఉంది, చెంచలాకు ఎక్కువ ఉంది, కానీ సిరికురాకు కామాచాకు ఒక రెండు రెండు రెమ్మలు వేసాను అంతే. చూడండి ఇందులోకి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎండుమిరపకాయల కారంకి టమోటో కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. నేనైతే రెండు టమోటాలు, ఒక హాఫ్ ఎర్రగడ్డ అయితే ఇందులోకి వేస్తున్నా, హాఫ్ అయితే పళ్ళెంకి తాలింపు వేస్తాం కదా చారుకి, దానికి పెట్టుకున్నాను. సో మిరపకాయలు ఉప్పు కారం అనేది మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇవైతే కారం ఉన్నాయన్నమాట, అందుకని తక్కువ మిరపకాయలు వేసుకున్నాను, ఎండుమిరపకాయలు. సో అదేవిధంగా ఒక టేబుల్ స్పూను పసుపు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఇలా వేసుకొని మనం త దానికి సరిపడా వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే కూరకు వాష్ చేసి ఉంటాం కదా, దాంట్లోనూ కొంచెం వాటర్ ఉంటుంది, మళ్ళీ అది చాలా వాటర్ అయిపోతుంది. సో చూసుకొని వేసుకోండి. నేనైతే ఈ మాత్రం వేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో మేము పప్పు కొంచెం గట్టిగానే తింటామండి, నీళ్ళు నీళ్ళుగా ఉంటే తినరు అందుకనేసి. సో ఇలా అయితే నేను ఒక ఫైవ్ విజిల్స్కి అయితే పెట్టేశాను. కుక్కర్లో ఇలా మూతేసేసి ఒక ఫైవ్ విజిల్స్కి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్నాక చూడండి ఇలా అయితే అయింది పప్పు. చూడండి గట్టిగా ఉందనుకుంటున్నారు కదా, కానీ నీళ్ళు అయితే ఇంకా ఉంది చూడండి. ఆ నీళ్ళు అయితే సరిపోతుంది. ఇది పప్పు ఎనుపుతాం కదా, దుద్దుతాం కదండి పప్పు గుత్తితో, దుద్దితే అయితే అది లిక్విడ్గా సరిపోతుంది, అంత గట్టిగా ఉండదు. చూడండి ఇలా దుద్దుతుంటే ఎలా ఉందో చూడండి, ఈ మాత్రం ఉంటే చాలు కదా తినడానికి. సో ఇలా అయితే పప్పు గుత్తితో బాగా దుద్దుకోవాలన్నమాట.
నేను వీడియో తీస్తూ దుద్దుతున్నాను కాబట్టి కొంచెం స్లో మోషన్లో పెట్టాను, స్లోగా. ఇది పప్పు గుత్తి అయితే బాగా దుద్దుకోవాలి. తెల్లగడ్డలు, టమోటాలు, ఎండుమిరపకాయలు అన్నీ దుద్దుకోవాలి. ఆ నీళ్ళు అయితే ఆ గిన్నెలో ఉంచుకొని పప్పును దుద్దుకున్నాను. లాస్ట్లో ఆ పాప వాటర్ అయితే అందులోకి వేసుకునేసాను అనమాట. సో ఇప్పుడు అదే గిన్నెలోనే నేను తాలింపు అయితే వేస్తున్నాను. పోపు పోపుకాను చూడండి, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడవ్వగానే ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర అందులోకి వేద్దాం. అవి కాస్త రోస్ట్ అవ్వగానే ఎర్రగడ్డ, కరివేపాకు, మీకు పోపు తెలిసిందే కదండి, అన్నిటికీ ఒకేలా వేస్తాం కదా పోపు వేయడం. సో ఇప్పుడైతే మనం ఎర్రగడ్డ, కరివేపాకు కూడా వేసి కొంచెం రోస్ట్ అవ్వగానే మనం ఆల్రెడీ దుద్దు పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు అయితే ఇందులోకి వేసేయడం అంతే అండి. చాలా అంటే చాలా ఈజీగా చంచలాకు పప్పు అయితే చేసుకునేయచ్చు. ఇదైతే చాలా ఇది అప్పటికప్పుడు పొలంలో పెరుక్కొచ్చినది కదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు ఊర్లో ఉన్న వాళ్ళకైతే ఇలా ఆకులు అయితే అన్నీ చిక్కుతాయండి, హెల్దీ అనమాట. కానీ మనము డైలీ ఏం తెచ్చుకునేది అనేసి కొందరు తెచ్చుకోరు. అప్పుడప్పుడు ఇలా ఆకుకూరలు తెచ్చుకొని ఎక్కువ తినండి, చాలా మంచిది. ఇప్పుడు వర్షాకాలం కదా, శనగ చెట్లు కానీ వేసి ఉంటారు కదా, శనగ చెట్లలో కానీ ఇలాంటి కూరాకులు చాలా ఉంటాయన్నమాట. ఆ కూరాకులు తెచ్చుకొని తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. నేనైతే ఇక్కడ బెంగళూరులో ఉంటాను కాబట్టి నాకు చిక్కదండి, అందుకే మొన్న ఊరు వెళ్ళినప్పుడు ఈ ఆకుకూరలన్నీ తెచ్చుకున్నాను. సో అందుకే ఇది ఆకు కొంచెం ఫ్రెష్గా, అంత ఫ్రెష్గా లేదు చూడండి. నేను ఊరు నుంచి తెచ్చుకున్నాను కదా, తెచ్చుకున్న రెండు రోజులకి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, మళ్ళీ చేశాను, అందుకు ఆకు అలా ఉన్నింది, ఫ్రెష్గానే ఉన్నింది. ఒక్కొక్క ఆకు అయితే బాగా నలిగిపోయిందనమాట. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉండే చంచలాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది ముద్దకి రైస్కి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా పల్లెటూరులో ఉన్నట్లయితే ఈ ఆకు తెచ్చుకొని ఇలా పప్పు చేసుకోండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంతే, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. Thank you, bye.